ఇటీవల కాలంలో కుక్కల దాడుల్లో గాయపడుతున్న వారి సంఖ్య దాదాపు పెరిగిపోతోంది. రోడ్డు మీద ఆడుకుంటున్న చిన్నారులపై దాడులు చేసి చంపేస్తున్న ఘటనలు కన్నీళ్లు పెట్టిస్తున్నాయి. బైక్ల మీద వెళ్లేవారికి కుక్కల బెడద బాగా తెలుసు. వీధి కుక్కలే కాదు, ఇంట్లో పెంచుకుంటున్న కుక్కల వల్ల గాయపడుతున్న వారి సంఖ్య కూడా కోకొల్లలు. ఈ పరిస్థితుల్లో శునకాల వల్ల గాయపడితే వెంటనే వైద్య సహాయం తీసుకోవాల్సిందే అంటున్నారు వైద్యులు. ఏమవుతుందిలే అని నిర్లక్ష్యం వహిస్తే ప్రాణాపాయం తప్పదని హెచ్చరిస్తున్నారు. కుక్కలు, పిల్లులు వంటివి కరిచినా గాయపరిచినా వైద్యుల్ని సంప్రదించాలి. ఇంట్లో పెంచుకున్న పెంపుడు కుక్కేగా అని నిర్లక్ష్యం వద్దు. ఈ జంతువుల లాలాజలం, గోర్లు తగిలినప్పుడు RabiesVirus సోకే ప్రమాదం ఉంటుంది. ఇది చాలా ప్రమాదకరమైన వైరస్. ఏటా ప్రపంచవ్యాప్తంగా దాదాపు 55,000 మంది ఈ వైరస్ బారిన పడి మరణిస్తుండగా భారత్లోనే 20,000 మందికి పైగా చనిపోతున్నారు. వీరిలో 15 ఏళ్లలోపు పిల్లలే ఎక్కువ. ర్యాబీస్ అత్యంత ప్రమాదకరమైన వైరస్. ఈ వైరస్ సోకిన వాళ్లల్లో గొంతు కండరాలకు పక్షవాతం వచ్చేస్తుంది. దాంతో గొంతు మింగుడు పడదు. నీళ్లను చూస్తే భయమేస్తుంది. ఒళ్లంతా కంపించిపోతుంటుంది. ఏదో భయంతో విలవిల్లాడిపోతుంటారు. మింగుడు పడకపోవడం వల్ల తినలేరు, తాగలేరు. ఇలా క్రమంగా బలహీనపడి మరణిస్తుంటారు. అయితే వీధిలో తిరిగే పిచ్చి కుక్కలు కరిస్తేనే ర్యాబీస్ వస్తుంది అనుకుంటారు. కానీ పిల్లి, నక్క, కోతి, గబ్బిలం వంటివి గాయపరిచినా RabiesVirus సోకుతుంది. అన్ని కుక్కలకు ర్యాబీస్ ఉంటుందని చెప్పలేం. అందుకే ఎప్పుడైనా కుక్క కరిస్తే దానికి ర్యాబీస్ ఉందో లేదో తెలుసుకునేందుకు 10 రోజుల పాటు పరిశీలించాల్సి ఉంటుంది. వీధి కుక్కల విషయంలో ఇలా పరిశీలించేందుకు వీలుండదు. వెంటనే యాంటీ ర్యాబీస్ ఇంజెక్షన్ చేయించుకోవడం మంచిది. అయితే ఇంట్లో పెంచుకునే పెంపుడు జంతువులకు నిత్యం క్రమం తప్పకుండా టీకాలు వేస్తున్నట్లయితే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కానీ ముందు జాగ్రత్తగా వైద్యుల్ని సంప్రదించాలి. కుక్క లేదా పిల్లి వంటివి కరిచినా గాయపరిచినా సబ్బుతో శుభ్రంగా కడగాలి. ఆ గాయాన్ని కుళాయి కింద పెట్టి స్వచ్ఛమైన నీటితో శుభ్రం చేయాలి. గాయపడిన దగ్గర RabiesVirus చాలా కాలం ఉంటుంది. అందుకే గాయపడిన వెంటనే నీటితో 5 నుంచి 15 నిమిషాలలోపు శుభ్రంగా కడగాలి. గాయాన్ని చేతితో ఎట్టి పరిస్థితుల్లో ముట్టుకోవద్దు. వీలైనంత త్వరగా వైద్యుల్ని సంప్రదించి వైద్య సహాయం పొందాలి. ర్యాబీస్ లక్షణాలు వెంటనే మొదలు కావు. కొందరిలో మొదటి వారంలోనే వ్యాధి లక్షణాలు బయటపడితే మరికొందరిలో 3 నెలలు పట్టొచ్చు. అందుకే ఇలాంటి ప్రాణాంతక విషయాల్లో నిర్లక్ష్యం వహించొద్దంటున్నారు వైద్యులు. గతంలో కుక్కకాట్లకు బొడ్డు చుట్టూ ఇంజెక్షన్లు వేసేవారు. కానీ ఇప్పుడు మొత్తంగా 5 డోసులుగా చేతి కండరానికి లేదా తొడముందు భాగంలోని కండకు ఇంజెక్షన్ చేస్తారు. ఈ టీకాలు అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లోనూ అందుబాటులో ఉంటాయి.